హాయ్ అండి, ఈరోజు ఆనియన్ పకోడీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను. చూసారా సౌండ్ ఎలా వస్తుందో? ఇలా కావాల్సిన పదార్థాలు ఆనియన్, 2 చిల్లీస్, మీకు స్పైసీ తగ్గట్టుగా కొంచెం ఎక్కువ వేసుకో తక్కువ వేసుకోవచ్చు, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. అలాగే కరివేపాకు, ఇవి పొడుగ్గా సన్నగా తరుపుకోవాలి. ఇది కూడా పొడుగ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసి చూపిస్తాను.
కట్ చేసిన ఆనియన్, చిల్లీ, కరివేపాకు. కరివేపాకు కొంచెం ఎక్కువ ఉంటే టేస్ట్ ఉంటుందండి. సరిపడినంత ఉప్పు, మీరు వేసుకునే దానికంటే కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే కొంచెం వేసినా కూడా శనగపిండిలో ఎక్కువ అనిపిస్తుంది. శనగపిండి కొంచెం కొంచెంగా కలుపుకోవాలి.
ముందు ఇదంతా పిసికిన తర్వాతనే నీళ్ళు వేసుకోవాలి. ఈ చిల్లీస్, ఈ ఆనియన్ ఇట్లా విడివిడిగా పొడి పొడి అయిన తర్వాత నీళ్ళు కలపాలి. మరి ఎక్కువ పోసుకోవద్దు, కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. పిండి కొంచెం తక్కువైంది, ఇప్పుడు కొంచెం రెండే ఆనియన్ అనుకుంటాం కానీ పకోడీ చాలా ఎక్కువ అవుతుందండి. దీన్ని మొత్తం కలుపుకోవాలి గట్టిగా.
ఇలా ముద్దగా గట్టిగా కలుపుకోవాలండి, జోరుగా ఉండకూడదు. ఎంత గట్టిగా ఉండి పిండి నీట్గా అట్లా ఉంటే అంత క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టేసుకుంటాను. నూనె వేడైంది. ఇప్పుడు ఈ శనగపిండి ఇలా తీసేసుకొని పొడి పొడిగా కొంచెం చిన్న చిన్నగా వేయాలి. ఇట్లా పొడి పొడిగా వేయాలి. బోండల్లాగా వడల్లాగా అట్లా వేయకూడదు. ఇలా విడదీసేయాలి. మన చేతిలో ఉన్న పిండి ముద్ద ఇట్లా విడదీసేయాలి. స్టవ్ మాత్రం హెవీగానే పెట్టేసుకోండి. స్టవ్ మాత్రం ఫుల్గానే ఉంచాలి. కొంచెం పెద్ద కడాయి కాబట్టి నాకు సరిపోయింది మొత్తం పిండి. ఇలా విడదీసేయాలన్నమాట. ఒక నిమిషం వరకు ఇది కలపకూడదు, ఒక అర నిమిషం వరకు, తర్వాత కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక అర నిమిషం తర్వాత మెల్లమెల్లగా ఇలా కదుపుకోవాలి. ఇలా గంటితోటి మెల్లమెల్లగా ఇలా కదిలించాలి. మొత్తం తిప్పేయకూడదు, మెల్లమెల్లగా, లేకపోతే మొత్తం ఊడిపోయి పిండి సపరేట్ ఆనియన్ సపరేట్ అయిపోతుంది. మనం గట్టిగా పిండి కలిపినాం కదా, అందుకని. అలా మధ్య మధ్యలో మొత్తం వేగేంత వరకు నేను చూపించినట్టే కలుపుతూ ఉండాలి. ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ తిరిగేసేయాలన్నీ. ఇలా లైట్గా రంగు మారిన తర్వాత ఇప్పుడు తిప్పేయాలి.
ఇది వెంటనే అయిపోదండి. ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ పకోడీ కలర్ తెలుసు కదా మీకు ఎలా ఉంటుందో, ఆ విధంగా వచ్చే వరకు వేయిస్తూ ఉండాలి. పకోడీలు ఇప్పుడు బజ్జీలు తొందరగా అయిపోతుంది, కానీ ఇలా ఆనియన్ పకోడీ టైం పడుతుంది. ఇంతకుముందు మీకు నిండు కనబడింది, ఉడుకుతుంది అనిపించింది కదా, చూసారా వేగంగానే అన్ని దగ్గరకు వచ్చేసింది. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఇంకా ఇలా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. 5-6 నిమిషాలు పడుతుందండి ఇది వేగడానికి. ఫుల్ మంట మీదనే ఉంచాలి, సిమ్ములో అస్సలు ఉంచకూడదు. నూనె మొత్తం పీల్చుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇది తీసేద్దాం. తీసేటప్పుడు ఇట్లాంటిది ఉంటే బాగుంటుంది. తీసేటప్పుడు కూడా సిమ్లో పెట్టొద్దు, మొత్తం తీసేంత వరకు ఫుల్గానే హెవీగానే ఉండాలి మంట. నూనె పీల్చుకునే అవకాశం ఉంది. ఇలా ఊపితే నూనె అంతా కిందికి వచ్చేస్తుంది. రెడీ అండి ఆనియన్ పకోడీ. చాలా టేస్టీగా క్రిస్పీగా బాగుంటాయి. మీకు ఒకటి ఇగో చూడండి, ఇలా పొడి పొడిగా క్రిస్పీగా సౌండ్ విన్నారా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.